పెద్ద ఇంజనీరు మమ్మల్ని ఎక్కిరించేవాడు, పెద్ద గడ్డి కుప్ప లేదని. మా నాన్నలు వ్యవసాయం చేయకపోతే గడ్డి కుప్ప పెద్ద ఎలా ఉంటుంది? అట్లాంటిది ఇన్ని కోట్లు జనాభా ఉన్నారని ఒక మనిషి ఒక కోటి రూపాయలు కాదా? భారతదేశం ఎలా పెద్ద దేశం అయింది? గొర్రెలకి వాల్యూ ఉంది, పశువులకు ఉంది, పందులకు ఉంది. ఇంతమంది మనుషులుంటే వాళ్ళని మేనేజ్ చేయలేక వాళ్ళని సరి అయిన మార్గంలో పెట్టి శంఖారావాన్ని తీసుకొని మంచి పరిపాలకులు వచ్చి ఈ వాతావరణం కోట్ల సంవత్సరాల భారతదేశం వాతావరణం మారదు. ప్రపంచంలో పుతిన్ వచ్చినా ట్రంప్ వచ్చినా ఇట్లాంటి వాతావరణంలో ఎందుకు ఉండం, ఇక్కడ ఇల్లు కట్టుకుంటామనే పరిస్థితి పోయి ప్రతి ఒక్కరూ అమెరికా వెళ్తాం, విదేశాలు వెళ్తామని తప్పుతావు. నేను కూడా అనుకునేవాడిని, ఎందుకు మనం ఎక్కడైనా పుట్టలేదని. ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి యాభై సంవత్సరాల్లో అద్భుతాలు చూసాం. అసంతృప్తి పోయి సంతృప్తి వచ్చింది. ఈ జన్మలో మంచి పరిపాలకుల్ని చూడగలమా? మనకి వాటితో సమానమైన బేసిక్ ఎమ్యూనిటీస్ తెచ్చుకోగలమా? నలభై సంవత్సరాల కింద మేము కాలేజీలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు కరెంట్ వచ్చేది, కరెంట్ ఉండేది కాదు. అమెరికాలో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వచ్చింది. అన్నీ ఉన్నాయి. ఒకటే లోపం హిందువులకి, హిందూ శంఖారావం, అందరూ ముందుకు వస్తుండడం, మీటింగులకి రావటం, భారతమాత సేవ, దేవుని సేవ అని తెలుసుకోవాలి. ఈరోజు ఎవరైతే ఈ మీటింగ్కి రాలేదో పార్వతీపురం వాళ్ళు, దేవుని అనుగ్రహం రాదు అని నేను చెప్పగలను. దేవుడు కోవిల్లో లేడు, ఎక్కడ ఉన్నాడు కాదు, అన్ని దగ్గరలో ఉన్నాడు, మంచి పనుల్లో ఉన్నాడు. మనం అందరం యునైట్ అవ్వడం కన్నా ఈ కార్యక్రమాల కన్నా మంచి కార్యక్రమం ఏది లేదని చెప్తూ, ఇలాంటి కార్యక్రమంలో మేము, నేను పుట్టినప్పటి నుంచి కూడా చాలా వర్క్ హాలిక్, అంటే పని చేయడం పని చేయడమే తప్పించి నాకు సమాజంతో తిరగడం కానీ సమాజంలో తిరిగే పరిస్థితి కానీ నాకు చిన్నప్పటి నుంచి లేదు. ఈరోజు నన్ను స్టేజ్ మీద పిలిచి ముఖ్యమైన పార్వతీపురంలో ముఖ్యమైన ఒక మనిషిగా గుర్తించినందుకు మా పార్వతీపురం కాదు మొత్తం ఆర్ఎస్ఎస్ హిందూ శంఖారావం మీ అందరికీ కూడా నమస్కరిస్తూ, నేను మాత్రం నా బేసిక్ క్వాలిటీ అది భగవంతునికి నచ్చుతుంది, సమాజం కోసమే మనం కానీ మనకు సొంత ఎజెండా ఏమి ఉండకూడదు అనేది ఆర్ఎస్ఎస్ ఎజెండా. అదే మన పుట్టుక, మన తాలూకు శక్తులు, మన యుక్తులు అన్నీ కూడా సమాజం కోసమే, ఇది దేవుడిచ్చిన బలమని చెప్తూ మీ అందరికి కూడా నెక్స్ట్ శంఖారావం ఎన్ని అవనియండి, గ్రౌండ్ నిండి ఎంతమంది జనం రావాలి. మీకు అందరికీ నమస్కరిస్తూ thank you very much, నమస్కారం.